పిసిసి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు కాపు జేఏసీ వినతి పత్రం అందజేత. కాపు జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు చందు జనార్దన్, కాపు జేఏసీ ప్రతినిధులు. కాంగ్రెస్తోనే కాపులకు న్యాయం అన్న ys sharmila. కాపుల సమస్యలపై ఇటీవల ప్రతిపాదించిన పన్నెండు తీర్మానాలను కాపు జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు చందు జనార్దన్ పిసిసి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు శుక్రవారం నాడు ఉదయం పదకొండు గంటలకు విజయవాడలోని రాష్ట్ర కాంగ్రెస్ కార్యాలయంలో అందజేశారు. రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ వైఎస్ షర్మిలకు కాపుల సమస్యలను వివరించి చెప్పగా ys sharmila సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో కాపులను హక్కున చేర్చుకున్న సంగతి గుర్తు చేశారు. కాపులకు పూర్తి న్యాయం కాంగ్రెస్తోనే సాధ్యమని ఆమె అన్నారు. కాపు జేఏసీ బలపరిచిన పన్నెండు తీర్మానాలను ys sharmila సంపూర్ణంగా మద్దతు తెలియజేశారు. కాపు జేఏసీ బలపరిచిన కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు ప్రత్యేక బీసీ రిజర్వేషన్ కల్పించాలి. సమస్యల పరిష్కారం కోసం దశల వారీ ఉద్యమం, జిల్లా, డివిజన్, మండల స్థాయి సమావేశాలు, అనంతరం విజయవాడ, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో బహిరంగ సభలు, రాష్ట్రంలో కాపు వర్గాలపై జరిగే దాడులను అరికట్టాలని, కృష్ణా జిల్లాకు ఐకాన్ బ్రిడ్జికు స్వర్గీయ vangaveeti mohana ranga గారి పేరు నామకరణం చెయ్యాలి, కృష్ణదేవరాయలు జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి, కాపు కార్పొరేషన్కు ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలి, హామీ మేరకు రెండు ఎకరాల్లో కాపు భవనాలు నిర్మాణం చేయాలి, కూటమి ప్రభుత్వం కాపులకు దామాషా ప్రకారం రాజకీయ నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యతనివ్వాలి, కాపు ఉద్యోగస్తులకు పోలీస్, రెవెన్యూ లాంటి ప్రాధాన్యత గల శాఖల్లో ఫోకల్ స్థానాల్లో పోస్టింగులు ఇవ్వాలని, ఉద్యోగుల అణచివేతపై సరైన దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలంగాణ నుండి ఏపీలో కలిసిన ఏడు ముంపు మండలాల మున్నూరు కాపు కుటుంబ సభ్యుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలి. ఎంఎస్ఎంఈలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఇచ్చే సబ్సిడీ నలభై శాతం కాపు, తెలగ, బలిజ, ఒంటరి మహిళలకు అమలు చేయాలి. ఓఎంఎస్ ట్వంటీ టూను సవరించాలి. రాజధాని అమరావతిలో కాపు భవనానికి ఐదు ఎకరాలు కేటాయించాలి. స్వాతంత్ర సమరయోధుడు కన్నెగంటి హనుమంతు, శ్రీకృష్ణదేవరాయల భారీ విగ్రహాలను అమరావతి రాజధానిలో ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ఆకుల శ్రీనివాస్, నరహరిశెట్టి నరసింహారావు, కొండిశెట్టి రాజేంద్ర, సుంకర సాంబశివరావు అల్లుడు, గంటా సాయి వరప్రసాద్, చందు భావనారాయణ, మాసాబత్తుల శ్రీనివాస్, మిరియాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.